Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
బలో గజానన మహారాజుకి. సదాశివసుతుడు జనహితుడు వినాయకుడు మా నాయకుడు, సదాశివసుతుడు జనహితుడు.
ఏ వినాయకుడు మా నాయకుడు సదా శివసుతుడు జనహితుడు.
సుధామయుడు మృదు సహృదయుడు సదా పావనుడు గుణగణుడు, సదాశివసుతుడు జనహితుడు.
అసరామ వినాయకుడు మా నాయకుడు సదా శివసుతుడు జనహితుడు.
వినాయకుడు మా నాయకుడు సదాశివసుతుడు జనహితుడు.
వినాయకుడు మా నాయకుడు సదా శివసుతుడు జనహితుడు.
జలదిందు సభాకరే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమస్తుతే పాహి మాం. సరే, ఈ కథ dharmgada charitra శ్రీ చిందు నీలమ్మ బృందం చే ఇది మూడవ భాగము. కథకులు రాజేశ్వరు, చంద్రశేఖరు, నటరాజు, సత్యరాజు, తరువాత చిన్నశేఖర్, చిన్నయ్య, బంతెమ్మ, ప్రేమల, నడిపిలక్ష్మి వీరిచే మూడవ భాగము జరగబోతున్నది.
తల్లి అమ్మా, ఈనాటికైనా కానీ నీ తోటి చెలులతోను కూడి ఆటలు ఆడుచు పాటలు పాడుచు ఆనందంగా ఉండేదానివి తల్లి. కానీ ఈనాటికైనా నీకైనా వివాహమైనది కానీ మా తల్లి వినుమా,
వినమ్మ తల్లి వినుమా,
అత్తవారి మందిరుగనుమా,
అత్తవారే మందిరు గనుమా,
చేతో మోదంబు నా చెలులతో గూడియు నాతో ఇతరులతో నవ్వబోకుమి తల్లి, మా తల్లి వినుమా.
తల్లి అత్తవారే మందిరు గనుమా.
అమ్మా సత్యావతి,
నాయనా నాయనా ఏమి తండ్రి ఏమి?
అమ్మా నీవైనా ఒక చెంప కొడితే పాలు, ఒక చెంప కొడితే రుధిరము, ఒకటి తెలిస్తే ఒకటి తెలియని బాలకవమ్మా. కానీ ఇప్పటికైనా ఒక ఇంటి దానివి అయ్యావు. నీవైనా మీ అత్తారింటికి వెళ్ళిన తర్వాత అత్త మామలోను ఆ
అత్త మామలను
వచ్చితే లేచి అతి భయపడుము,
పడుమా
పుత్తడి బొమ్మరో వస్తు మునిను చూడ చిత్తనకేదించి చిన్న బొగుమి తల్లి మా తల్లి వినుమా.
అత్తవారే మందిరగనమా
అమ్మా సత్యవతి,
నాయనా నాయనా తండ్రి ఏమిటి తండ్రి ఏమి?
అమ్మా నీ అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిపైననే కాని తండ్రి పైననే కాని నీ తోటి చెల్లెళ్ళ పైననే కాని నీవు చిత్తము ఇక్కడ ఉంచకూడదు తల్లి.
హా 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 హా
నీ భర్తనే సర్వస్వము, నీ భర్తనే దైవము అని నీ మదిలో భావించి నీ అత్తమామ సేవల చేత నీవు జన్మ ధన్యము చేసుకోవలెనని, కన్నవారికి పేరు తేవలేను, కొన్నవారికి పేరు తేవలేనని మా యొక్క అభిలాష తల్లి.
హా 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 హా.
అందుకని ఈనాడైనా సకల లాంఛనాలతో నిన్నైనా కానీ ఆ యొక్క ధర్మంగద మహారాజు గృహస్థానానికి తోలిస్తున్నాము తల్లి. ఇక వెళ్ళిరండి అమ్మా, వెళ్ళిరండి.
మీ అశ్రులైన నాకు అందినవి కనుక ఈనాడైనా మా అత్తవారింటికి వెళ్ళి కన్నవారికి పేరు తేవాలి, కొన్నవారికి పేరు తేవాలి.
హా హా అవునమ్మా, అవును,
అదే మా భాగ్యము కదా నాయనా.
హా
ఆ విధముగా నేనే వెళ్ళి ఇక వస్తాను తండ్రి. నన్ను యాది మరవద్దు కదా, నీవు అప్పుడప్పుడు రావాలి, నన్ను చూడాలి నాయనా, లేక నేను పోనే పోను మరి చూడండి.
వస్తామమ్మా, వస్తాము తల్లి. అమ్మా నన్నుగన్న తల్లి, ఈ ప్రకారము మారము చేయకూడదు తల్లి. నేను చెప్తున్నాను కదా, నీవు వెళ్ళిరండమ్మా, మేము వస్తాము కదా నిన్ను మళ్ళీ చూడగా.
సరే తండ్రి, ఇక నేను వెళ్ళి వస్తాను, నాకు సెలవు మరి.
సరేనమ్మా, వెళ్ళిరండి. శీఘ్రమేవ శ్రీరామ కృప కటాక్ష చిద్దిరస్తు. చల్లగా వర్ధిల్లు తల్లి.
నాయనా జనక, ఇక వెళ్ళి వస్తాను కదా.
అమ్మా వెళ్ళిరండి.
దీనదయాలో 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 పరంధామ దయాలో దీనదయాలో
దీన దయాలో దీన దయాలో దీన దయాలో పరంధామ దయాలో
ప్రభో ప్రభో.
ఏ దీన దయాలో పరంధామ దయాలో
ఆహా, ఏమిటి?
తదిము దగత తైదు దగత
అష్టాప్రధానులు అష్టమంది బ్రాహ్మణులు నా తోడ వస్తున్నారే కనుక అక్కడి నుండి మాణిక్యాపురి పట్టణము నుండి కాశ్మీరా దేశము కనకాపురి పట్టణం వచ్చామే కనుక ఏమి మంత్రులు ఏమో అనబోతున్నారు.
అమ్మా మహారాణి, మాకు త్రోవలనే కానీ చిన్న పని ఉన్నాదు.
అయ్యా ఏమిటి ఏమిటి?
అదిగో ఎదురుగా కానవచ్చేది మీ అత్తవారి ఇల్లు. నీవైనా వెళ్ళి మీ అత్తవారిని పలకరించండి అమ్మా, మేము ఒక్క నిమిషంలో నీ ముందు ఉంటాము మళ్ళీ.
నిజమా?
అవునవును,
సరే అయ్యా వెళ్ళిరండు.
సరేనమ్మా.
దీనదయాలో పరంధామదయాలో
ఏ దిన దయాలో పరంధామ
ఆహా, ఏమిటి మంత్రులైనా నన్ను తప్పించుకు వెళ్ళారు, బ్రాహ్మణులు కూడా తప్పిస్తూ వెళ్ళారే. ఆ దైవమా, ఏమి చేయుదును? ఈ కాశ్మీరా దేశము కనకాపురి పట్టణములో నాకు ఎవరు తెలుసును, ఎవరు తెలియకపోయారే దైవమా. నే ఒంటరిదానైనాను, మరి నేనేమి చేయను? ఎవరు వెళ్ళినా ఎవరు వచ్చి నన్ను మాట్లాడించడము లేదు, నన్ను పలకరించడము లేదు దైవమా. ఏమి సేతును, ఏమి సేతునే ఓ చంద్రవదనా,
ఏమి చేతోనే ఓ చంద్రవదన,
ఏడానున్నాడో ఓ కుందరదనా, ఏమి సేతునే ఓ చంద్రవదనా.
ఏమి చేతోనే ఓ చంద్రవదన,
ఓ ఓ చంద్ర, ఏ ఓ చంద్ర, అమ్మా అమ్మా అమ్మా
ఏమి చేతోనే ఓ చంద్రవదన,
అమ్మాయి అమ్మాయి, ఏమి చేయాలి దైవమా, ఆపద్బాంధవా.
వరంగోదాదివి
సరే, నేనైనా ఈ కాశ్మీర్ దేశంలో నాకు ఎవరు మాట్లాడడం లేదు, నన్ను పలుకరించడం లేదు, నేనేమని చెప్పాలి, నేనేమని విన్నవించాలి? కనుక మంత్రి అన్నాడు కదా, మీ మామ ధర్మంగా రాజు, మీ అత్తయ్య ధర్మావతి అని చెప్పినాడే, మా మామ ధర్మంగాదరాజు
మామ ధర్మంగా రాదు,
మొగన్ని ఎక్కడ పంపినాడో మా మామ ధర్మంగాదరాజు.
ఏ మొగన్ని ఎక్కడ పంపినాడు మామ ధర్మంగా రాదు.
ఆహా దైవమా, నేడైనా మా తండ్రి రత్నంగదా మహారాజు నన్ను తెలియకుండగా నన్ను పెళ్లి చేసి ఈ నగరం పంపించాడే. కనుక మా అత్తయ్య నాకు తెలియదు, మా మామ ముఖవదనమునే చూడలేను, మా అత్తయ్య ముఖవదనములు నే చూడలేను కదా. కనుక ఈనాడైనా నా గతి అధోగతులు పాలవుతుందా ఏమిటి? వరదా శ్రీ కోటపూరి,
ఏ వరదాద్రి కోటపురి,
వరదా శ్రీ కోటపూరి,
ఆ వరదాద్రి కోటపురి,
వాసుని కరుణా దైవమా.
ఏ
ఆహా, ఏమిటి ఇక్కడ నేను ఎంతమందిని పిలిచినా పలుకడం లేదు తల్లి.
అమ్మా మీరు ఎవరు కావచ్చును? ఇక్కడ ఉండి చాలా వేడిస్తున్నారమ్మా, మీరు ఎవరు?
అతివ వినవమ్మ నా మాటలాలకించు అమ్మా, అతివ వినవమ్మ నా మాటలాలకించు, కుడిల సర్పంబుతో నన్ను కూడదనవే. అమ్మాయి అమ్మాయి తల్లి, మా మామ ఎటువంటి వాడు, మా అత్తయ్య ఎటువంటిదో నాకు దాచగుండగా వినం చేసినా అది నీకు నా దండ ప్రమాణములు చేస్తాను తల్లి, నాకైనా విన్నవింపండి.
అమ్మా మహారాణి, నేను కానీ మీ అత్తయ్యల వద్ద దాసిదానను. మీ అత్తయ్య రహస్యము నేను ఏ విధంగా చెప్పలేనమ్మా, నేను చెప్పలేను తల్లి, నన్ను క్షమించండి.
నా వరుని చూపవమ్మ విరుబోని నేతలలేను మృక్కేదాను, నా వరుని చూపవమ్మ విరుబోని నేతలలేను మృక్కేదాను. అమ్మా అమ్మాయి, విరహ తాపంబునకు నేను జోర్చకున్నాను తల్లి.
అమ్మా మహారాణి,
ఇక నా భర్త ఎక్కడ ఉన్నాడు? నా భర్త దగ్గరికి నన్ను చేర్పండి తల్లి, నా భర్తకు నా మనవి విన్నవించండి.
అమ్మా మహారాణి, నీకు నేను ఏమని చెప్పవలను? నీకు ఉన్న వాస్తవం చెప్పుదామంటే నా నోరు తడబడుతున్నదమ్మా. నేను నీతోడ ఏమని విన్నవించాలనమ్మా?
ఏమని చెప్పుదు బామరతో చదువు ఇంతి పూల బంతి, ఏమని తోచదు బామరతో చదువు ఇంతి పూల బంతి, తోచక నీకేమి దొంగతనమ చెప్పరాదా నాతో వాదా.
దొంగతనమ చెప్పరాదా
అమ్మా అమ్మాయి, కానీ నేనైనా తోచగా నీకేమి దొంగతనము తల్లి? నేనైనా వసుధరాజైనా ధర్మంగదరాజు, సత్యావతి కోడలు నేను. కనుక నీకనే దొంగతనం ఏమి లేదు, ఏ భయం లేదు. నా భర్త ఎక్కడ ఉన్నాడో నీవు విచారించినా నాకు సంతోషకరము తల్లి, సంతోషకరము.
అమ్మా మహారాణి, చెలికత్తెనటు వాళ్ళ చెప్పుదు నేకి రవాణి దొరుసాని. అమ్మా సత్యావతి,
అమ్మా ఏమి
అమ్మా మీరైనా క్షత్రియులు అనగా రాజులు, అమ్మా మేమైనా దాసీలము. మీ గుట్టు మేము ఏ ప్రకారము చెప్పవలేనమ్మా చెప్పండి.
ఏమా పేద విలువ సొమ్ములు నీకు ఇచ్చేదా పది నిందు దెమ్మి బామా పొమ్మి, నా విలువ సొమ్ములు నీకు ఇచ్చేదా పది నిందు దెమ్మి బామా పొమ్మి.
అవునమ్మా.
అమ్మా అమ్మాయి, సరే కాని మీకైనా వరవర భూషణములు యొసంగుతాను, నా వజ్రంపు సొమ్ములు నీకైనా యొసంగుతాను.
అమ్మా.
కనుక ఏమి ఏదైనా డబ్బంటే డబ్బు ఇస్తాను తల్లి. కనుక నా భర్తను నాకు చూయించి పుణ్యం కట్టుకునండి.
అమ్మా ఒక మాట చెప్తా వింటావమ్మా. పతిని చూపిత నీవు భయము దోచనే మాది లోనా మందాయానా. అమ్మా సత్యావతి,
అమ్మా అమ్మాయి,
మా మామయ్య ధర్మం కదా మహారాజనుచున్నావు, మా అత్తయ్య ధర్మవతనుచున్నావు, వారి కుమారుడు నా భర్త అంటున్నావు. మహారాణి ధర్మం కదా మహారాజున కుమారులు లేరమ్మా. ఒకవేళ ఉన్నా గాని వాళ్ళ గర్భవాసములో జీర్ణముందినాదు సర్పరాజు అనగా పాము పుట్టాదమ్మా.
ఏమేమేమి ఏమి తల్లి ఏమన్నావు?
ఆ పాముతో ఏ ప్రకారం సం
ధర్మావతి ధర్మంగదారాజు గర్భవాసములో పాము ఉదయించాదా?
అవును, నాగరాజు పాము పుట్టాదమ్మా.
అయితే ఆ పాముకు నన్ను పెళ్లి చేశారా?
ఆ అవును, కానీ చేసిన వాళ్ళు ఏ ప్రకారం చేశారో కానీ అమ్మా ఆ పాముతో ఏ ప్రకారం సంసారం చేస్తావు? నీవైనా నీ గృహస్థలము మాణిక్యానగరము వెళ్ళి మరలా ఒక వివాహము చేసుకొని సుఖ సంతోషాలు చే ఉండండి అమ్మా. వెళ్ళండి, ఇక్కడ వెళ్ళండి.
ఏమి ఎంత తెలిసిన వారు, ఇంత మహానుభావులు, ఆరు శాస్త్రములు పద్దెనిమిది పురాణములు ఇరంగిన వారైనా నాకు సర్పరాజును పెళ్లి చేశారా? ఆ దైవమా, అడవిగాసిన వెన్నెలా ఆయనే ఓ చలి, అడవిగాసిన వెన్నెలా పుడమిలో నాదు బ్రతుకు, పుడమిలో నాదు బ్రతుకు పూర్వపాలంబులే అడవిగాసిన వెన్నెలా. ఆ దైవమా, పరంధామ, లక్ష్మీనాథ, లక్ష్మీ వల్లభ, ఈనాడైనా సర్పరాజుకు చేసిన విధమైతే నా బ్రతుకు ఒక అడవికి వెన్నెలా కాసిన విధముగా నాయన కదా దైవమా.
అమ్మా సత్యావతి,
అది కాకయు మా తండ్రి పిచ్చివాడా, మా తల్లి పిచ్చిదా? రత్నంగద మహారాజు కుమరుడు అనగానే వారందరూ మెచ్చి నన్ను పెళ్లి చేసి ఈ బాధలు పెట్టడము మా తండ్రి రత్నాంగుడు ఏ తీరు చేసనే మా తండ్రి రత్నాంగుడు.
రత్నాంగోడు
నీతితో వారుని చూడగా, నీతితో వారుని చూడగా నెలత తానిచ్చనే మా తండ్రి రత్నాంగుడు.
మా తండ్రి రత్నాంగోడు.
దైవమా, ఏమిటి నేను నోసుకున్న నోము ఫలమా, నే వ్రాసుకున్న వ్రాత ఫలంబుల నేడైన సర్పానికి ఒక మానవులైన ఈ సత్యావతికి పెళ్లి చేయడము వారికి ధర్మమా? మా తండ్రికి ధర్మమా? ఆహా దైవమా! వరద శ్రీ కోటాపూరి
వరద శ్రీ కోటాపురే
వాసుని వేగమే వరద శ్రీ కోటాపూరి
వాసనే వేగమే వరద శ్రీ కోటాపురే.
నిరతము మనాలను కరుణతో బ్రోతునే వరద శ్రీ కోటాపూరి.
ఏ వాసనే వేగమే వరద శ్రీ కోటాపురే.
దైవమా, ఈనాడు అగని తంపుగా పెళ్లి అయినది మొదలు దైవమా, అగని తంబుగా పెళ్లి అయినది మొదలు ఎన్నడూ పురుషుని వీక్షించలేదు అమ్మా. ఎన్నడూ పురుషుని వీక్షించలేదు. ఎడబాపెటి వారు ఎంతటి గనులు పడచుతనంబున పతి మీద చింత ఎరుగలేనైతిని ఇన్నాళ్ల వరకు. కరుణహీనున్నయ్యి కంతికి మంత్రి కంకణం మెట్లు గట్టే అమ్మా. అత్తవారిలు చొచ్చిన నాటి నుండి నేటి పర్యంతరము ఒకని కళ్ళ పాటించి చూడని నా ప్రాప్తమే మందు అమ్మా.
అమ్మా, నీవైనా ఇక్కడ ఉండుట క్షేమము కాదు తల్లి. నీవైనా మీ మీ యొక్క మాణిక్య నగరానికి వెళ్ళండి తల్లి.
ఏమన్నావు ఏమన్నావు?
నీవైనా మాణిక్య నగరము వెళ్ళి మరలా వివాహము చేసుకోనండమ్మా.
ఏమిటమ్మా, ప్రాతిపత్యము కళ్ళ స్త్రీకి అదేనని ధర్మము చెప్పడము? అయితే ఇక్కడ సర్పరాజు కాబట్టి పెళ్ళి అయ్యాది.
అవును.
వారి నేత్ర ముందు అగుపడక ముందే మీ నగరం వెళ్ళి అక్కడ ఇంకో భర్తను చూసుకొని మరో పెళ్లి ఆడనని చెప్తున్నారు తల్లి. నువ్వు ఆడ స్త్రీవేనమ్మా.
అవునమ్మా.
అమ్మా, ఒక మాట చెప్తాను వింటావా?
ఏమిటమ్మా?
ఆడదాని ప్రాతిపత్యము ఏ విధముగా ఉంటాదంటే, ఓ ఎమ్మ ఓ గమ్మ ఒప్పుల గుప్ప అమ్మా ఓయమ్మ ఓ కొమ్మ ఒప్పులా గుప్ప ఏమని వినపింతు ఏమి చెప్పుదును అమ్మా. ప్రతివ్రత ధర్మమును పరగ చెప్పేదాను, గ్రుడ్డైన కుంటైన గూనివాడైన ఎవరైనా పది చూసి ఏమన్నా రాదు.
ఆహా,
పురుషుడు సగిన ఎట్టి భుక్తి శేషమును మది నారగించగా మది రోసుకొనియు పారవేసిన యది పంది అయి పుట్టు అమ్మా. అమ్మా, తన భర్తనే గురువు, తన భర్తనే తన పతియు అని చెప్పి ధర్మము చే నడచినదే ఆడది అంటారు.
ఏమిటమ్మా?
కనుక భర్తను తృణీకరించి భర్త మాట వినలేక ఎవరెవరు గీ గుడ్డివాని అన్నము గీ గూనివాని విడిసబెట్టిన అన్నముల వన్నాన్ని ఎవరు భోంచేస్తారని చెప్పి అక్కడ ఎవరు పారవేస్తారో ఈ జన్మములో సుఖ సంతోషము ఉంటారు. కానీ వచ్చే జన్మములో పంది అవతారమై జన్మించి అక్కడక్కడ పడి దుర్జనమైన వాతావరణములో ఉంటుందమ్మా. ఆ విధము కాకుండా తన మాటకు మాట మాటకు మాట ప్రతి మాట ఎవరెవరు భర్తకు ఎదురు మాట పలుకుతారో వారైనా ఈ వచ్చే జన్మములో తనకు నోరు ఉండదు ఒకరి మాట వినడానికి, తనకు చెవులు వినపడవమ్మా, మూగా చెవుడు అంటారు.
ఆహా, ఓహోహో,
అటువంటి ప్రకారముగా పుడతారు. అదిగాక అమ్మ నా వద్ద ఎటువంటి ధర్మమనగా పతియే బంగారము పతియే గురువు అని చెప్పి ఇక్కడ ప్రేలుకునే దానను.
ఏమిటి?
అదిగాక నా విపుడు ఐరాజు వినవే అమ్మా, అదిగాక నా విపుడు ఐరాజు వినవే పూజ చేసేదనమ్మా పూపూరి నేడే అమ్మా. సరే కానీ అమ్మా, నిన్ను ఒక మాటను దానికి నన్ను క్షమించు తల్లి.
సత్యావతి అమ్మా.
నీవు ఆడదానివే కనుక ఒక్క మాట అన్నావు నా సంతోషము కొరకు. నీవు ఒక మాట అనినా ఒక ప్రాతిపత్యము చెప్పినాను. తన భర్తయే గురువు, తన భర్తయే సర్వస్వమని నేను ఒక మాట చెప్పాను తల్లి. ఆ మాట క్షమించండి. కానీ అమ్మా, నేను ఇక్కడ ఎవరికి అంటకుండగా నడివీధులు చున్నాను. ఈ నడివీధుల నుండి మా అత్తమ్మ ఎక్కడ ఉన్నది, మా మామయ్య ఎక్కడ ఉన్నాడు, నా భర్త ఏ పనికి వెళ్ళాడు, కనుక అవన్నీ నాకు చెప్పి నీవైనా పుణ్యము కట్టుకునమ్మా.
ఓహో, అమ్మా, నీవైనా పదహారేళ్ల బాలికవు, నాకే జ్ఞానము నాకే హితవు చెబుతున్నావు. కానీ అమ్మా, మీ యొక్క మామయ్య ధర్మం కదా మహారాజు, మీ యొక్క అత్తయ్య అయిన ధర్మావతి, కానీ వాళ్ళ వద్దకు వెళ్ళి నీ యొక్క మొరలు చెప్పండి తల్లి.
సరే, ఆ విధముగా చెప్తాను. ఇక నేను వెళ్ళి వచ్చుతాను, నాకు సెలవివ్వండి.
నమస్కారములమ్మ, వెళ్ళండి.
దేవది నామయ కావుమయా, దేవది నామయ కావుమయ్యా, దీవనాలివ్వగా రావేమయ్యా.
ఆ దేవనాలివ్వగరావేమయ్యా.
ధర్మంగద చరిత్ర మూడవ భాగం సమాప్తం. కథకులు చిందు రాజేశ్వర్, నటరాజ్, చంద్రశేఖర్, తబలా సత్యరాజ్, కోరస్ నీలమ్మ, బంతెమ్మ, ప్రేమల, హార్మోనియం నడిపి లక్ష్మి. మంగళమియతే శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమియతే.
శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమైతే.
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర, సమస్తారిష్టాంతక నమస్తే మంగళమియతే శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమియతే.
పరమేశ్వర. శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమైతే.
శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమియతే. శ్రీ మహాదేవ రాజేశ్వర
మంగళమైతే.
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర, సమస్తారిష్టాంతక
నమస్తే పరమేశ్వర.
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర, సమస్త
నమస్తే పరమేశ్వర. మంగళమైతే శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమైతే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.